కొండ మీద చెప్పేవారంట, భజన చేయండి అని చెప్పి అక్కడ చలమానాయుడు గారి కొడుకైన రమణయ్య స్వామికి వాళ్ళ అబ్బాయి మాధవ్కి చెప్తూ ఉండేవారంట. ఎప్పుడు భజన చేయనాయన ఓం నారాయణ ఆది నారాయణ అని మంత్రం చేస్తూ ఉంటే స్వామి మనకు కావాల్సింది ఏదనేది ప్రకృతి ద్వారా ఆయనే మనకి సమకూర్పిస్తారు అని చెప్పారంట బైనబోయిన స్వామి. ఆ మాట మొన్న నాకు ప్రతి శనివారం నేను పెన్నబద్వేలు కొండ మీదకి వెళ్ళటం, అన్నదానం చేయించడం చేస్తూ వస్తూ ఉంటే అతను చెప్పాడు. అప్పుడు నేను ఈ జంగారెడ్డిగూడెం వాళ్ళు బైనబోయిన స్వాముల యొక్క శిష్యురాలు రత్నకుమారి గారి ఫోన్ కనెక్ట్ అవటము, మాట్లాడటం జరిగిందండి. కానీ స్వామి వారి యొక్క గొప్పతనాన్ని నేను గుర్తించేసరికి ఆయన ఈ లోకంలో లేకుండా స్వామిలో ఐక్యమైపోయారు. పొదలకూరు కాంతమ్మ తల్లి గారి దగ్గర స్వామి సేవలో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చారండి. అమ్మ అంటే మాకు కాంతమ్మ తల్లితో నాకు చాలా అనుబంధం అండి. నాకు ఈరోజు ఇద్దరు పిల్లలు పుట్టడం కూడా కాంతమ్మ తల్లి వల్ల, వరపుత్రం వల్ల పుట్టారు. ఇక్కడ సేవ చేస్తున్నప్పుడు నీకు ఎలా కనెక్ట్ అయ్యారమ్మా అమ్మని మా ఇంటికి వచ్చేవారండి. ఆవిడకి గుడ్డలు ఉండేవి కాదు, ఇళ్ళ పక్క వాళ్ళంతా తిడుతూ ఉండేవాళ్ళు, ఏమిటి గుడ్డలు లేని వాళ్ళని ఇళ్లలో తీసుకొచ్చారు, ఇదేం పిచ్చి మొగుడు పెళ్ళానికి ఇద్దరికి అని చెప్పి. ఆవిడకండి మట్టి నీళ్లు, ఆవిడ ఆట ఆడుకునేది చేసేది, మన కర్మ నివారణ చేసేది మట్టి నీళ్ళతో అన్నమాట. ఫ్రిడ్జ్ నిండా మట్టి నీళ్లు మంచాలు అన్నీ తడుపుతూ ఉండేది. ఏంటి ఈమె ఇట్లా చేస్తుంది ఏంటి అని అంటే మాలో ఉన్న కర్మని ఆమె ఆ రూపంలో తీసేసిందని తెలుసుకునేసరికి ఆవిడ సమాధి అయిపోయింది. అంటే భగవంతుడు ఎక్కడో లేడండి, మనలోనే ఉంటాడు. మనం అది గమనించుకునేసరికి మన జీవితంలో మనం అది గమనించేసరికి మనం ఉండం. కానీ బైనబోయిన స్వామి వారి యొక్క ఆశీస్సులతో అండి ఈరోజు మా పెన్నబద్వేలు వెయ్యి రూపాయలుగా వెలుగుతుంది. ఎందుకో చెప్పనా అండి, ఆయన కట్టించిన సత్రంలోనే వేల మందికి ఈరోజు అన్నం వండుకుంటున్నాం. కరెంట్ వచ్చింది, భజన చేస్తున్నారు అక్కడ. ఇంతకుముందు కరెంట్ లేదండి కొండ మీద. కానీ స్వామి ఎందుకు అక్కడి నుంచి కిందకు వచ్చేసారు, అది ఎందుకు వచ్చారో ఏంటో అనేది మాకైతే ఉన్న వాస్తవాలు మాకు తెలియదు. కానీ ఇవి ఈరోజు మేము అక్కడ శివాలయాన్ని జీర్ణోద్ధరణ చేయడానికి కానీ కార్యక్రమాలు నడపడానికి కానీ మాకు ముందుండి నడిపించినటువంటి వ్యక్తి బైనబోయిన స్వామి.
చూసారా స్వామిని మీరు?
చూశానండి, మా ఇంటికి రెండు మూడు సార్లు వచ్చారు, లైవ్లో మాట్లాడాను. నేను చేసిన తప్పు తెలుసా అండి, ఆయన మా ఇంటికి వస్తే మెట్ల దగ్గర నుంచోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి పంపించాను, లోపలికి కూడా పిలవలేదు నేను.
అది అది ఆయనకు ముందే తెలుసు మీట్ అవుతుంది.
మంచినీళ్ళు బయట ఇచ్చి పంపించాను, లోపలికి రాలేదు. అంటే అప్పుడు నాలో అహంకారం అండి, ఏంటి ఏ వీళ్ళేంటి దేవుళ్ళు ఏంటి అవధూతలు ఏంటి, మా ఆయనకు అలవాటే కదా ఊళ్ళో అందరిని తీసుకురావటం, చనిపోయేవాళ్ళు అవధూతలు చనిపోగానే సమాధులు కూడా చేసేవాడు అనమాట. ఈయనకు అలవాటు కదా ఇట్లా వచ్చిపోతూ ఉండేవాళ్ళే అనుకున్నాను. కానీ అండి భగవంతుడు ఇంత అనుగ్రహం ఆయనలో ఉంది అని తెలుసుకునేసరికి స్వామి మా పెన్నబద్వేలు తిప్ప మీద లేకుండా కిందకు వచ్చేసారు.
అక్కడే ఉన్నాడు ఆయన, ఎక్కడికి పోలే.